ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అధ్యాపకుల సంఘం స్టేట్ కోఆర్డినేటర్ కమిటీ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ అధ్యాపకుల నివేదన సభలు నిర్వహించారు. సభకు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉన్నారని తెలిపారు. కాంట్రాక్ట్ అధ్యాపకుల ప్రధాన సమస్య సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం లభించడం లేదన్నారు. మిగతా ఉద్యోగుల మాదిరిగా కాంట్రాక్ట్ అధ్యాపకులకు వేతన సవరణ కూడా జరగడం లేదన్నారు. కాంట్రాక్ట్ అధ్యాపకులను తమ వంతు సహకారం అందిస్తామన్నారు. కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
కాంట్రాక్ట్ అధ్యాపకుల అమలు చేయాలి. కాంట్రాక్ట్ అధ్యాపకులందరికీ యూజీసీ వేతనాలను వెంటనే అమలు చేయాలి. యూజీసీ వేతనాలను వెంటనే.
మిగతా స్టాఫ్కు వీళ్లకు ఉండే వ్యత్యాసాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలనే మాట కూడా చెప్పినాం. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే కొంత కొంత దారి మెల్లమెల్లగా ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి వీటన్నింటి రీత్యా ఒక పరిష్కారానికి దాని గురించి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొన్ని మనం ఆడ ఒప్పించడానికి అవతల వైపు ఉండేటువంటి అవరోధాలను కూడా జాగ్రత్తగా దాటుకుంటూ వెళ్ళాలి. ఇది మన ముందు ఉన్న సమస్య. ఆకునూరి మురళి గారు కానీ సార్ కానీ కొంత ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మేము చాలా దూరం ప్రయాణం చేయగలుగుతున్నాం. అది సాధ్యమైంది. వాళ్ళే లేకపోతే ఈ ప్రయాణం ఇంత దాకా కూడా వచ్చేది కాదు.
మొదలైన తర్వాత రిక్రూట్మెంటు ఉద్యోగులు కానీ అధ్యాపకులది కానీ రిక్రూట్మెంటు నిలిచిపోయింది. ఆ నిలిచిపోవటంతో యూనివర్సిటీ ఇక పని చేయలేని పరిస్థితుల్లో అనివార్యమై కాంట్రాక్టు లెక్చరర్లను తీసుకోవాల్సి వచ్చింది. ఆ కాంట్రాక్టు లెక్చరర్లతోనే ఇవాళ యూనివర్సిటీలు పనిచేస్తూ ఉన్నాయి. దాదాపుగా రాష్ట్రంలో ఇవాళ పన్నెండు వందల మంది కాంట్రాక్టు అధ్యాపకులు ఉన్నారు. ఈ కాంట్రాక్టు అధ్యో అధ్యాపకులకు ఉన్న ప్రధాన సమస్య, పనిచేస్తున్నారు కానీ మిగతా సిబ్బంది మాదిరిగానే పనిచేస్తున్నారు కానీ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనము అనే సూత్రం ఆధారంగా వాళ్ళ జీతాలు మాత్రం పొందటం లేదు. ఆ ఆ జడ్జిమెంటు వీళ్ళ విషయంలో అప్లై కావటం లేదు. దాదాపు ఏడు సంవత్సరాలుగా వేతన సవరణ కూడా జరగలేదు. మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగింది కానీ వీళ్ళ విషయానికి వచ్చేసరికి వేతన సవరణ జరగలేదు. ఈ నేపథ్యంలో ఇవాళ ప్రధానంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా అడుగుతున్నది రెండు. ఒకటి, కాంట్రాక్టు ఉద్యోగులకు ఉద్యోగ భద్రత. రెండవది ఏంటంటే వేతన సవరణ యూజీసీ ఆలోచనల గైడ్ లైన్స్ ప్రకారం, మార్గదర్శకాల ప్రకారం వేతన సవరణ చేయాలి. ఆ యూనివర్సిటీ స్కేల్, యూజీసీ స్కేల్లను అనుసరించి వీళ్లకు వేతన సవరణ చేయాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఈ డిమాండ్ల సాధన కోసం తప్పనిసరిగా మేమందరం కూడా మా వంతు సహకారం కాంట్రాక్టు అధ్యాపకులకు అందిస్తాం. గవర్నమెంట్ కూడా సుముఖంగానే ఉంది. కాంట్రాక్టు ఉద్యోగులకు న్యాయం చేయాలి, వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి అనే ఆలోచనతో ఉన్నది. కాబట్టి ఇది పరిష్కారం సులభ సాధ్యమవుతుందనే ఆలోచనతో ఉన్నాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిష్కరించి యూనివర్సిటీల యొక్క ప్రమాణాలను, విద్యా ప్రమాణాలను పెంచడానికి ప్రభుత్వం పూనుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. నాడు వచ్చినప్పుడు ఈ విషయంపై కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేసి వాళ్ళకున్న ఆందోళనని, వాళ్ళకున్న సమస్యలను పరిష్కరి ఆందోళనను వాళ్లకు అర్థం చేసుకుంటారని, సమస్యను పరిష్కరిస్తారనే ఆశతోనే ఉన్నాం అందరికందరం.